హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఈ మైదుకూరు సంత అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లోనే మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి నెల్లు సారీ మైదుకూరు టౌన్లోనే నంద్యాల వెళ్ళే రూట్ బ్రదర్. నంద్యాల వెళ్ళే రూట్లో మనకి ఈ సంత ప్రతి శనివారం అనేది తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మైదుకూరు సంతలో వచ్చేసి మనకి మేకలు మేకపోతులు బ్రదర్, మేకలు మేకపోతులు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఒకసారి వీడియోలో చూపిస్తాను. ఇంకా నుంచి మన ఛానల్లో అనేది బయట మార్కెట్లు, ఇంకా తిరుపతి సంత, పీలేరు సంత, ఈ మైదుకూరు సంత, అంగళ్ళు సంత, కుంట కుంట సంత, మాచెర్ల, ఇవన్నీ మన ఆంధ్రాలో ఉండే మార్కెట్లన్నీ చూపిస్తాను. తర్వాత వచ్చేసి తెలంగాణ అనేది వెళ్తున్నా బ్రదర్. ఈ వారమే, రేపు శనివారం కానీ సోమవారం కానీ తెలంగాణ సైడ్ అనేది వెళ్తున్నా. అక్కడ వచ్చేసి మనకి కొన్ని మార్కెట్లు ఉన్నాయి. చిలకల్లు సంత, నందిగామ, నల్లపాడు సంత, అట్లా చాలా సంతలు ఉన్నాయి అక్కడ. ఆ సంతలు కూడా మనకి అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఆ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఫామ్ చేసే వీడియోస్ కూడా చేస్తాను బ్రదర్. ఎందుకంటే తెలంగాణ సైడ్ కొన్ని ఫామ్స్ అనేది ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ఆ వీడియోస్ కూడా మీకు చేస్తాను. ఎందుకంటే రేపు సండే, సోమవారం మండే, ఆదివారం కానీ సోమవారం కానీ మనకి ఆ తెలంగాణ సైడ్ అనేది వెళ్తున్నాను. అక్కడ మార్కెట్లు చూపిస్తాను. తర్వాత వచ్చి ఫామ్స్ అనేది కొన్ని ఉన్నాయి, అక్కడ ఎన్ని జీవాలు ఉన్నాయి, ఏ రేట్లు ఉన్నాయి, అక్కడ ఎలా పెంచుతున్నారు, అక్కడ ఫామ్స్ విజిట్ చేసే వీడియోస్ ఇంకా ఆ వీడియోలో అనేది మిగతా అన్ని చూపిస్తాను. ఓకేనా. ఇంకా ఈ వారం మనకి మైదుకూరు సంతలో మేకలు మేక పోతులు అనేది రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. రేపు కానీ ఎల్లుండి కానీ అనేది మనకి తెలంగాణ సైడ్ మార్కెట్ వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాం కదా. తర్వాత వచ్చేసి ఫామ్ చేసే వీడియోస్ అనేది వస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ మధ్యకాలంలో చెప్తున్నా కానీ తీసేదానికి టైం కుదరలేదు, అందువల్ల ఇంకా లేట్ చేయడు. ఇప్పటికే బాగా లేట్ చేస్తున్నా, ప్రతి వీడియోలో చెప్తున్నా కానీ చూపించలేకపోతున్నా. కానీ నిన్న చెప్పాను మైదుకూరు సంతకు వస్తానని చెప్పాను కాబట్టి ఖచ్చితంగా బ్రదర్ ఇంక అన్ని సంతలు మీకు మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఓకే, ప్రజెంట్ అయితే మనం లోపలికి వెళ్ళైతే మేకలు ఇక్కడైతే ఒక కట్ట బేరం జరుగుతుంది. మేకల కట్ట అనేది కిందకెళ్ళేసి మీకు ఒకసారి మేకలు ఫస్ట్ మేకలు అనేది చూపిస్తాను. తర్వాత వచ్చేసి మేక పోతులు అనేది కూడా వచ్చున్నాయి మార్కెట్లోకి. మేక పోతులు కూడా రేట్లు ఏం చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఏదైనా చిన్న పిల్లలు ఏదైనా ఉన్నాయంటే అలాంటి పిల్లలు కూడా ఏ రేట్లు చెప్తున్నారో తెలుసుకుందాం. ఓకేనా. స్టార్టింగ్లో మనకి ఇక్కడ ఒక కట్ట కనిపిస్తుంది. ఈ కట్ట మొత్తం ఈ మేకలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. తర్వాత వచ్చేసి అక్కడక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, ఆ కట్టలు కూడా వారికి మనకి ఏమైనా రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది చూపిస్తాను.
ఓకే, ఈ కట్టని రేట్ ఎంత అడుగుతాం అనుకున్నా, కానీ ఇక్కడ బేరం మీద ఉన్నారు కాబట్టి మన అన్న వాళ్ళు ఇప్పుడు పోయేసి మనం బేరం ఎన్ని మేకలు ఉన్నాయన్నా రేట్ ఏం చెప్తున్నాం అని అడిగితే చెప్పరు. కాబట్టి వీళ్ళంతా క్లియర్ అయిపోయినాక అడుగుతాను. ఈ లోపల వేరే కట్ట అయితే చూసుకొని వద్దాం, ఎందుకంటే వాళ్ళు బేరాలు చేస్తున్నారు. ఈ టైంలో వెళ్ళి మనం రేట్ అడిగినా కూడా అన్న వాళ్ళు చెప్పరు. ప్రతి కట్ట అనేది వెళ్దాం, చూపిద్దాం. ఇక్కడైతే ఒక కట్ట ఉంది. ఈ కట్ట అయితే ఎన్ని మేకలు ఉన్నాయి, ఏం చెప్తారని ఒకసారి తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయో చూద్దాం. మేకలు అయితే సైజు మేకలు బాగున్నాయి. మేకలు అయితే కొద్దిగా సైజు మేకలు ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో వచ్చే ఉన్నాయి, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో వచ్చేటివి ఉన్నాయి. యావరేజ్ మీద మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి పద్దెనిమిది మేకలు బ్రదర్. పద్దెనిమిది మేకలు అనేది ఉన్నాయి. జోడీ వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు బ్రదర్. జోడీ వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈ కట్ట మొత్తం మనకి పద్దెనిమిది మేకలు, జత అనేది మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ స్టార్టింగ్లో చూపించండి ఈ కట్ట. ఇవన్నీ ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు ఏంటి అనేది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు ఒకసారి అన్ననైతే అడగదాం. కొంత వీడియో అన్న. ఎన్ని మేక ఎన్ని మేకలు ఉన్నాయి?
ఇరవై వేలు ఉన్నాయి.
ఇరవై మేకలు. ఏం చెప్తున్నాను జత?
ఇరవై మూడు వేలు.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నాను. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటాయి. దగ్గరకు వచ్చి లైవ్లో చూసుకొని మీకు ఒకటి కానీ రెండు కానీ అట్లా అయినా ఇస్తారు. లేదు కట్ట కట్ట బేరంగా అంటే అది ఒక రేట్ అనేది రీజనబుల్ రేట్ అనేది వస్తుంది. మొత్తం ఇరవై మేకలు, జత అనేది మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఆ కట్ట కూడా చూపించాను కదా, ఇరవై ఐదు వేలు అనేది చెప్పారు ఆ కట్ట. ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి ఇంకొక కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. మనయన్నా బాబాయ్, మనయేనా బాబాయ్? ఎన్ని ఉన్నాయి మనయేనా?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు ఉన్నాయా? ఏం చెప్తున్నావు బాబాయ్?
పద్దెనిమిది వేలు చెప్తానా.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఇక్కడ ఈ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై నాలుగు మేకలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి ఇరవై నాలుగు మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అని చెప్తున్నారు. ఎందుకంటే కొంచెం ఏజ్ బార్ మేకలు కాబట్టి మనకి రేట్ అనేది ఇరవై లోపలనే చెప్తున్నారు. మొత్తం ఇరవై నాలుగు మేకలు, జత ప్రైజ్ అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది జోడీ అనేది చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. కొంచెం ఏజ్ బార్ ఉండడం వల్ల రేట్ అనేది తక్కువ చెప్తున్నారు. కొద్దిగా ఎక్కువగా ఏజ్ బార్ ఉన్నాయి. ఎందుకంటే చాలా వరకు లేతరికం కట్ట అనేది మరకపోవడం అనేది లేదు ఇక్కడ. అందువల్ల రేటు రీజనబుల్ రేట్ బేరం చేసుకుంటే మనకి పద్నాలుగు పదిహేను ఆ మధ్యలో అనేది రావచ్చు ఈ కట్ట అనేది. ఒక్కొక్క కట్ట దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది బ్రదర్, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. ఒకసారి చూద్దాం. ఇంకా చాలా కట్టలు అయితే మేకల కట్టలు ఉన్నాయి. ఈ మేకల కట్టలు అయిపోయిన తర్వాత మేక పోతుల కట్టలు కూడా ఒకసారి చూపిస్తాను. ఓకేనా? మన బాబాయ్ చిన్న పిల్లను కొన్నట్టున్నారు, ఎంత కొన్నారో ఒకసారి అడగదాం. వెయ్యి పదిహేను వందల పిల్ల, అది ఎంత కొన్నారో చూద్దాం. ఎంత అది ఆ పిల్ల? ఎంత బాబాయ్? పదహైదా? పదహైదు వందలు. పోతా మరక? మరక పిల్ల. ఓకే, అది వచ్చేసి మనకి పదహైదు వందల మీద మన బాబాయ్ అయితే కొన్నారు మరక పిల్ల. ఓకే బాబాయ్, అది యూట్యూబ్ ఛానల్లే, యూట్యూబ్ ఛానల్లే. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట ఉంది, అప్పుడు మనం చూపించాం కదా. అలాంటి మన మార్కెట్లో గూడూరు మార్కెట్లో కూడా వస్తుంటాయి. అవును బాబాయ్. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేక మరకల కట్ట బ్రదర్, మేకల మరకల కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. మనమేనా కట్టలు మేక ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఈ పంతొమ్మిది ఉన్నాయి.
పంతొమ్మిది ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు జత?
ఈ పదిహేడున్నర చెప్తాను.
పదిహేను ఉన్నారు. ఓకే, నీ కట్ట అనేది మొత్తం వచ్చేసి మనకి పంతొమ్మిది మేక మరకలు బ్రదర్. మేక మరకలు అనేది మనకి పంతొమ్మిది మరకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదిహేను వేల ఐదు వందలు బ్రదర్. పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బాబాయ్ కొన్నా బాబాయ్? ఓకే, ఈ కట్ట అనేది ఇగో వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా ఇద్దరు ఉండి ఆయన ఎత్తుకెళ్తున్నాడు. కానీ అడగదాం అనుకున్నా వెళ్ళిపోయాడు ఆయన. మేక మరకల కట్ట బ్రదర్, ఇది వచ్చేసి మనకి పంతొమ్మిది మేకలు జోడీ అనేది మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఒక మేకల కట్ట అనేది పెద్ద సైజు మేకలు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా కొంచెం పెద్ద సైజు మేకలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు ఖచ్చితంగా వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు అనేది ఖచ్చితంగా ఈ కట్ట అనేది పెద్ద సైజు మేకలు. పెద్ద సైజు మేకలు కాబట్టి కొంచెం రేటు కూడా నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు వేలు దాకా ఉండొచ్చు. అయినా సరే ఒకసారి అడగదాం అన్న వాళ్ళని ఏం చెప్తున్నారు అనేది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? ఈ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా అక్కడ తీసుకున్నారు అన్న వల్ల ఎన్ని మేకలు తీసుకున్నారో ఎంత కొన్నారో చూద్దాం. ఈ కట్టలో నుంచి ఈ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళు అక్కడ తీసుకున్నారు కాబట్టి అక్కడ ఎన్ని మేకలు ఉన్నాయి, ఎంత కొన్నారు అనేది ఒకసారి అయితే తెలుసుకుందాం. ఓకే, నేను కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా చెప్పాను కదా, ఆ కట్ట అనేది మనకి పన్నెండు మేకలు బ్రదర్. ఆ కట్ట అనేది మనకి పన్నెండు మేకలు.
అడ్డం చేస్తున్నారా? ఓకే, నా కట్టలో సెలెక్ట్ పరంగా పన్నెండు మేకలను తీసుకున్నారు. జత అనేది మనకి ముప్పై మూడు వేల ఐదు వందలు చెప్పారు కదా, ముప్పై మూడు వేల ఐదు వందలు పన్నెండు మేకలు సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. ముప్పై మూడు వేల ఐదు వందలు అనేది చెప్పారు. అన్న వాళ్ళు వచ్చేసి ఇరవై నాలుగు వేల మీద అడిగారు. బేరం అనేది సెట్ కాలు, తర్వాత అన్ని ఇక్కడ తోలేశారు అన్న వాళ్ళు. ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి ముప్పై రెండు మేకలు, ముప్పై రెండు మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఆరు వేలు బ్రదర్, జత ఇరవై ఆరు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కొంచెం పెద్ద సైజులు మేకలు కూడా లేత వరుస కాబట్టి కొంచెం పట్టుళ్ళ వల్ల అనేది రేట్ అనేది ఎక్కువ చెప్పారు. కట్ట మీద అయితే మనకి ఇరవై ఆరు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా, ఇక్కడైతే ఒక మేకల కట్ట బేరం అయితే అవుతుంది. ఎంతకు అవుతుందో ఏంటనేది తెలియలేదు. కొన్నట్టున్నారు ఇవి, వాళ్ళ మధ్య ఎక్కువ బేరం అయితే లేదు. చూద్దాం ఎంత కొంటున్నారు ఏంటనేది. ఓకేనా, ఈ కట్ట అనేది సేల్ అయింది. ఏంటంటే మొత్తం పదకొండు మేకలు సేల్ అయినాయి. ఎంత కొన్నారనేది చూద్దాం. పద్నాలుగు వేల ఐదు వందల మీద సేల్ అయినట్టున్నాయి. మన అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడిస్తాను. మొత్తం పదకొండు మేకలు మన బాబాయ్ అనేది కొన్నారు. మన బాబాయ్ కొన్నారు. ఎంత కొన్నారు అనేది వాళ్ళతోనే ఒకసారి చూపిస్తాను. మేకలు ఒకసారి చూపిస్తాను, తర్వాత ఎంత కొన్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. ఈ పదకొండు మేకలు బేరం ఇవి వచ్చేసి మనకి పదకొండు మేకలు పద్నాలుగు వేల ఐదు వందలు బేరం అయితే అయిపోయింది. మన బాబాయ్ అయితే కొన్నారు. మేకలు అతని కొన్నది ఇతను మన బాబాయ్. ఎంత కొన్నారో వాళ్ళని ఒకసారి అడుగుతాను. అయిపోయింది బాబాయ్
అదా మంచిగా ఉంది. ఇది అడిగినరు పది పద్నాలుగు వేల ఎనిమిది వందలకు అడిగినరు, ఎనిమిది వందలకు అడిగినరు.
పద్నాలుగు వేల ఐదు వందలకే.
ఎనిమిది వందలకు అడిగితే ఇంకా మంచి ఆ నర చేసి తొలకొమ్మంటాడు. అడిగినప్పుడు ఇవ్వకుండా నీళ్ళుకునేమా మనకు వస్తుంది ఏదో పది రూపాయలు.
అవునవునులే. ఇప్పుడు పద్నాలుగు వేల ఐదు వందలకి అయిపోయినాయా? పద్నాలుగు వేల ఐదు వందలకి అయిపోయినాయా? ఇప్పుడు పద్నాలుగు వేల ఐదు వందలకి అయిపోయినాయా? పదకొండు మేకల. కానీ కట్ట మనకి పద్నాలుగు వేల ఐదు వందల మీద సేల్ అనేది అయిపోయినాయి మేకలు. ఇంకా మనకి ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట వచ్చేసి మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మరకలు బెదర్, మరకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. బాబాయ్ మనైనా మేకలా? ఎన్ని బాబాయ్ మేకలు ఎన్ని ఉన్నాయి?
ఎనిమిది
ఎనిమిదే. ఏం చెప్తున్నావు జత?
ఇరవై రెండు చెప్తాను.
ఏం బాబాయ్?
ఇరవై రెండు.
ఇరవై రెండు వేల. కానీ మేక మరకలు కట్ట ఈ మొత్తం వచ్చేసి మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై రెండు వేలు బెదర్, ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క కట్ట అనేది చెప్తున్నారు. ఇవైతే మరక సైజు లేత రకం, కానీ జత అనేది మాత్రం ఇరవై రెండు వేలు అని చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఇవైతే మనకి సేల్ అయిపోయాయి బ్రదర్. ఆ బ్యాచ్ చెప్పాను కదా, పదకొండు సారీ పద్నాలుగు వేల ఐదు వందల మీద ఆ బ్యాచ్ అనేది సేల్ అయిపోయినాయి. కానీ ఇంకా మేకల కట్టలు అనేది పెద్దగా కనిపించలేదు. ఇంకా మేక పోతులు ఏదైతే చూద్దాం ఒకసారి. మేక పోతులు ఇక్కడైతే ఒక మేకలు ఉన్నాయి, కొంచెం సూటి మేకలు అనుకుంటా. సూటి మేకలు పర్ల మేకలు అయితే మరకలు పెద్ద సైజులు ఉన్నాయి. లైవ్ కూడా మనకి కొన్నా అన్నా? అన్నా కొన్నావా? ఎంతనా? పద్నాలుగు వేలు పిల్ల మేక. ఓకేనా, మనకి పిల్ల మేక వచ్చేసి పద్నాలుగు వేల మీద కొన్నారు అన్న వాళ్ళు. ఇంకా అక్కడ వచ్చేసి మనకి నాలుగు మేకలు అనేది ఉన్నాయి. కొంచెం సూటి మేకలు, సైజు మేకలు ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్తున్నారు బాబాయ్? ఏం ఈ జత ఏం చెప్తున్నావు?
జత ముప్పై రెండు.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నావు. ఆ జత
అది జత ముప్పై నాలుగు వేలు.
ఈ ముప్పై రెండు వేలు, అవి ముప్పై నాలుగు వేలు చెప్తున్నావు.
ఇది ముప్పై నాలుగు ఉంది.
కానీ నాలుగు అనేది మనకి ఈ జత వచ్చేసి మనకి ముప్పై రెండు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఆ పక్క జత వచ్చేసి మనకి ఆ రెండు మేకలు వచ్చేసి ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదా ముప్పై మూడు బాబాయ్, ముప్పై నాలుగా ముప్పై నాలుగు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా పిల్ల మేక వచ్చేసి మనకి పద్నాలుగు వేల మీద మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఇంకా మేక పోతులు ఉన్నాయి అక్కడ. ఆ మేక పోతులు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటంటే చూద్దాం. మేకలు అయితే ఇంకా అవే ఉన్నాయి, చూపించాను ఆ కట్టల వరకు. ఓ ఈ పొడస్తున్నది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మైదుకూరు సంతలో శనివారం రోజే మనకి ఆ గేదెలు, బర్రెలు, పాడిదూడలు అన్ని సంత అనేది ఇదే ఇదే రోజు సంత అనేది ఉంటుంది. పక్క పక్కనే జీవాలు ప్లస్ వచ్చేసి పశువుల సంత అనేది మనకి రెండు పక్క పక్కనే అనేది ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి మేక పోతులు ఉన్నాయి బ్రదర్, మేక పోతులు అనేది ఉన్నాయి. ఇప్పుడు వరకు మేకలు చూపించాను, ఇంకా నుంచి మీకు మేక పోతులు అనేది చూపిస్తాయి. ఈ మరక పిల్లలు ఉన్నట్టున్నాయి మనకి మేకలు అక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఆ మేక కట్ట చూసి తర్వాత మేక పోతులు అయితే చూద్దాం. ఓకే బ్రదర్, ఓకే బ్రదర్, ఇక్కడైతే మేకల కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ ప్లా ఈ పాయింట్లోనే ఇంక మనకి మేక పోతులు కూడా ఉన్నాయి. ఆ మేక పోతులు కూడా చూపిస్తాను ఒకసారి. ఇక్కడ మేకల కట్ట అనేది ఉన్నాయి. ఈ కొంచెం లేత రకం అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు బ్రదర్. మనయేనా మనయేనా ఎన్ని ఉన్నాయి మేకలు? ఎన్ని ఉన్నాయి కట్ట?
పద్దెనిమిది అండి.
పద్దెనిమిది మేకలు. ఏం చెప్తున్నావు బ్రదర్ జత?
ఈ రైలు బేరమైంది.
అయిపోయినాయా?
అయిపోయి ఇది రేకైతే ఇస్తామన్నారు, వాళ్ళు రైలు కడిగారు.
బేరం ఇరవై ఏళ్ళకి అయి ఉన్నాయి, ఇంకా అంటే తీసుకెళ్ళడంలే. ఓకే, అన్న వాళ్ళు అని చెప్పారు బ్రదర్, మీరు అని చెప్పారు రేటు?
ఇరవై మూడు చెప్పి ఇరవై ఒకటి ఇరవై ఒకటి అయితే ఇస్తామని చెప్పి.
ఇరవై రెండు చెప్పి ఇరవై ఒక్క వెయ్యి మీదకి వచ్చారు. వాళ్ళు ఇరవై ఏళ్ళకి అడిగి ఆగి ఉంది బేరం. ఓకే, ఎన్ని మేకలు? పద్దెనిమిది మేకల. ఓకే, నీకు కట్ట అనేది మనకి పద్దెనిమిది మేకలు, జత అనేది మనకి ఇరవై రెండు వేలు అని చెప్పారు. ఫైనల్గా మనకి ఇరవై ఒక్క వెయ్యి మీద అనేది ఆగున్నారు అన్న వాళ్ళు. ఇరవై వేలకి అడిగి బేరం అయితే ఆగుందని చెప్తున్నారు. ఓకే, ఇంకా అక్కడైతే మనకి మేకల మేక పోతులు ఉన్నాయి. అక్కడ రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఇక్కడ ఈ బ్యాచ్ చూసుకొని అక్కడికి వెళ్దాం ఒకసారి. Venky Manuboti YouTube.
ఇన్స్టానా యూట్యూబ్?
ఓకేనా, ఇక్కడ ఇంక నుంచి మేక పోతలు వచ్చి చూద్దాం. మేకల కట్టలు అయితే అక్కడ వరకు చూపించాను. అవి మనకి ఇరవై వేల మీద బేరం అయి ఉన్నాయి. ఇరవై ఒక్క వెయ్యి మీద ఉంది. ఒక వెయ్యి రూపాయలు డిఫరెంట్ బేరంతో ఆగుంది అక్కడ. ఇక మేక పోతలు ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి కట్టలు. చూద్దాం ఏం చెప్తున్నారో. ఇవి వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. Five months six months brother, ఐదు నెలలు ఆరు నెలలు ఏజ్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ విషయం ఎత్తుకుంటే ఆ ఇరవై కిలోల నుంచి ఇరవై ఐదు కిలోలు బ్రదర్, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. పోతులు అయితే ఒకసారి చూపిస్తాను మీకు. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో మా బ్రదర్ని అయితే అడగదాం. బ్రదర్, ఎన్ని ఉన్నాయి మేకపోతులు?
పద్నాలుగు ఉన్నాయినా?
పద్నాలుగు. ఏం చెప్తున్నా?
ఇరవై ఐదు చెప్పిన, ఇరవై ఐదు చెప్పిన.
ఎంత? ఇరవై ఐదు చెప్తున్నాం. పద్నాలుగు మేకపోతులా? కానీ కట్ట అనేది మనకి మొత్తం పద్నాలుగు మేకపోతులు అనేవి ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. అక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉంది మనకి, అంటే దగ్గర దగ్గర ముప్పై నలభై మేక పోతుల కట్ట ఉంది. ఆ కట్ట ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకే, ఇక్కడైతే మనకి మేకపోతుల కట్ట అనేది పెద్ద కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలలు బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో, అంటే ఇరవై రెండు ఇరవై మూడు ఆ మధ్యలో వస్తాయి బ్రదర్. లైవ్ అనేది మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కట్ట అనేది మనకి పెద్ద కట్ట అనేది ఉంది. సంత మొత్తం మీద చూస్తే ఈ కట్టే మనకి ముప్పై నుంచి నలభై పోతుల వరకు ఉన్నాయి.
ఒక ఐదు పక్క అడుగు.
ఎన్ని ఉన్నాయన్న మొత్తం ఈ కట్ట?
నలభై ఉన్నాయన్నా.
నలభై ఉన్నాయా? ఏం చెప్తున్నారు అన్న జత?
ఇరవై వేలు చెప్తాను.
జత ఇరవై వేలు చెప్తున్నారు. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి నలభై మేకపోతులు బ్రదర్. మొత్తం ఈ కట్ట అనేది మనకి నలభై మేకపోతులు అనేది ఉన్నాయి.
ఇరవై వేలు.
జత ప్రైజ్ అనేది మనకి ఇరవై వేలు అనేది చెప్తున్నారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి రావచ్చు. సంత మొత్తం మీద పెద్ద కట్ట ఏదైనా ఉందంటే నలభై పోతులు అనేది ఇదే కట్ట ఉంది. అక్కడక్కడ చిన్న కట్టలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి రేట్ ఎలా ఉంటాయి ఏంటి చూద్దాం. అన్న సేల్ అయినాయి అన్న?
ఉన్నాయి అన్న, ఒక నాలుగు, ఒక మూడు మూడు అయినాయి.
ఇది సేల్ అయినట్టుంది. మూడైంది. ఇది ఎంత అమ్మిను?
పదివేల ఐదు వందలు.
పదివేల ఐదు వందల మీద. కానీ ఇది వచ్చేసి ఒక్క పోత అనేది మనకి పదివేల ఐదు వందల మీద కొనుగోలు జరిగింది. అన్న వాళ్ళు డబ్బులు అనేది కడుతున్నారు. పోతే ఇంకా నలభై పోతులు అనేది ఉన్నాయి. జోడీ అని మనకి ఇరవై వేలు అని చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి రా. అన్న ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
Nine one two one double three seven eight two one two one.
Nine one two one double three seven eight two one. ఏ ఊరన్నా?
Regalagunta మంది.
రేగలగుంట. సరే, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారు.
ఓకే.
ఓకేనా. ఇక్కడ కూడా మనకి medium size four months five months మధ్యలో పిల్లలు, అంటే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు. మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. అన్ని పోతులే వస్తాయి, అన్ని మేక పోతులే వస్తాయి. ఇక్కడ ఇటు సైడ్ మొత్తం, ఇటు సైడ్ మొత్తం, ఈ గోడ సైడ్ మొత్తం మనకి పోతులు అనేది ఉన్నాయి. ప్రతి కట్ట అనేది మీకు చూపిస్తాను ఏ రేట్లో ఉన్నాయి అనేది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ అని చెప్పే ముందు మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పన్నెండు పది నుంచి పదిహేను కిలోలు బ్రదర్, పది నుంచి పది కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి ఈ కట్ట. అన్న బాగున్నా అన్న. ఓకే, నీకు కట్ట మొత్తం ఎన్ని అన్న? మనేనా ఎన్ని ఈ కట్ట?
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి. ఏం చెప్తున్నాను జత? జత ఏం చెప్తున్నా?
జత పద్నాలుగున్నర
జత పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నా. ఓకే, నీకు కట్ట మొత్తం వచ్చేసి ఇరవై నాలుగా ఇరవై ఒకటి అన్న?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి ఉన్నాయి. ఓకే, నీకు కట్ట మొత్తం వచ్చేసి మనకి ఇరవై ఒక్క పోత అనేది ఉన్నాయి, ఇరవై ఒక్క పోత అనేది ఉన్నాయి. ఇవి జత అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మార్కెట్ గూడూరు మార్కెట్ లేకంటే మైదుకూరు సంతలో తక్కువ కట్టలు అనేది వస్తాయి. రేట్లు కూడా ఈరోజు చెప్పాలంటే కొద్దిగా రీజనబుల్ రేట్లే చెప్తున్నారు. ఆ పద్నాలుగు వేల ఐదు వందలు అంటే బేరం చేసుకుంటే మనకి పన్నెండు వేలు పదమూడు వేలు ఆ మధ్యలో అనేది బ్యాచ్ అనేది రావచ్చు. ఇక్కడ కూడా వేరే కట్ట అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి four months five months age four months five months మధ్యలో వయసు పిల్లలు. ఇవన్నీ మేకపోతుల కట్ట. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి బాబాయ్ మనేనా మనేనా ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పదమూడు
పదమూడు ఉన్నాయా? ఏం చెప్తున్నావు? ఆ ఇచ్చాడు బాబాయ్.
కేజీ ఇచ్చేట పోయిండు రాని.
ఆ బాబాయ్ ఆయన అటు పోయి అంట. ఏం చెప్తున్నావు బాబాయ్ మామూలు జత?
ఓ యా పదమూడు ఉన్నాయి.
పదమూడు పోతులు ఉన్నాయంట. ఏం చెప్తున్నారు బాబాయ్ జత?
ఓ
జత ఏం చెప్తున్నారు?
యా పద్దెనిమిది చెప్తాను.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నారా? కానీ కట్ట అనేది మనకి పదమూడు మేకపోతులు జత అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, అక్కడైతే మనకు కొంచెం పెద్ద సైజు పోతులు ఉన్నాయి. ఇక్కడ ఒక కట్ట, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవైతే మనకి six months seven months brother, ఆరు నెలలు ఏడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో బ్రదర్, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది ఉంటాయి. బ్రదర్ వాళ్ళ
కొంచెం వీడియో తీసుకురా.
తీసా బ్రదర్ బ్రదర్ కొన్నారా?
కొన్నామ్మా.
ఎన్ని మొత్తం? పదహారు పోతులు. ఎంత పడింది జోడి? జత ఇరవై వేలు. లేదు బాబాయ్. ఓకే, మన సబ్స్క్రైబర్స్ మొత్తం పదహారు బాగుందన్న. మొత్తం పదహారు పోతులు అనేది కొన్నారు. ఈ మొత్తం వచ్చి ఎంత బ్రదర్ కొనింది?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు అన్న మనం కొనింది.
ఎవరికైనా కావాలి?
ఓకే అన్న, అలాగే మాట్లా.
మన మంచి యాదవ్
ఓకే అవునన్నా యాదవ్. మొత్తం పదహారు పోతు.
తెలుసులే,
బ్రదర్ నెంబర్ చెప్తారా? ఎవరైనా అమ్ముతారు కదా మీరు, నెంబర్ చెప్పండి.
షెడ్ ఉందిలే, ఫామ్ ఉందిలే.
Eight nine seven eight three four five one zero eight.
Zero eight.
ఓకేనా అన్న వాళ్ళ ఈయనేనా మైదుకూరు సంత హీరోనా?
ఇదే ఆయన అన్న భాష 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 మాలిక్
బాషాబాయ్, మాలిక్ బాషా, మాలిక్ బాషా.
మాలిక్
<laughs> ఓకే, కట్ట అనేది మనకి పదహారు పోతులు జోడి వచ్చి మనకి ఇరవై వేల. జోడి ఎంత కొన్నారు? ఇరవై రెండు వేలు. ఓకే, ఒక్కో పోత అనేది మనకి పదకొండు వేలు మీద బాగున్నారన్నా? పదకొండు వేల మీద జోడి మనకి ఇరవై రెండు వేల మీద మనకి ఈ కట్ట అనేది మన సబ్స్క్రైబర్స్ అనేది కొన్నారు. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ప్రతి సంతలో మన సబ్స్క్రైబర్స్ అనేది ఉంటారు, ఎందుకంటే మన వీడియోస్ అనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు మన ప్రతి సంతలో ప్రతి మార్కెట్లో మన సబ్స్క్రైబర్. బాగున్నావా? ఓకే, గూడూరు రాకుండా ఎక్కడికి వచ్చావా? దగ్గర కాబట్టి. ఓకే, ఏదైతే ఒక కట్ట ఉన్నాయి మనకి. ఈ పోతులు మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమా ఎన్ని వేసుకొచ్చావు?
మేము ఇరవై ఉన్నాయి
ఇరవై ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
చెప్తాను, పదహారు వేలు.
పదహారు వేలు చెప్తున్నారా? ఓకేనా, మొత్తం ఈ కట్ట అనేది మనకి ఇరవై పోతులు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఇరవై పోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదహారు వేలు అని చెప్తున్నారు. జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా అక్కడ ఇంకొక సైజు పోతులు అనేది ఉన్నాయి, అది కూడా చూద్దాం. ఇవి ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో, పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. అక్కడ ఇంకొక పెద్ద సైజు పోతులు ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఆ అన్న బాగున్నా అన్న, మనేనా?
మరేనా పది పోతున్నాయన ఇరవై మూడు వేలు చెప్పినా.
ఎన్నన్నా పోతులు? పది పోతులు. ఏం చెప్తున్నా? ఇరవై మూడు వేలతో చెప్తున్నావా? ఏనా బాగున్నారా? ఈయన
వాళ్ళు అందరూ ఆల్రౌండ్లో తిరుగుతూ ఉంటారు.
ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం పది పోతులు అనేది ఉన్నాయి. ఆరు నెలలు సారీ ఏడు నెలలు ఎనిమిది నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. జోడీ అనేది మనకి ఇరవై మూడు వేలు, జోడీ అనేది మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా మేకపోతులు కట్ట అనేది తక్కువ ఉన్నాయి కదా మార్కెట్లో అయితే. మేకపోతులు కట్టలు అనేది తక్కువ ఉన్నాయి. చూపించాను ఈ కట్టల ప్రతి కట్ట అనేది చూపించాను. ఏం బాబాయ్ ఏం చెప్తున్నావు పోతున్నా?
ఇదా ఇరవై వేలు.
ఇరవై వేలు చెప్తున్నావా? ఎవరు అడగలా?
అది కొన్నా ఇరవై వేలకే.
నువ్వు కొన్నావు ఇరవై వేలకి? ఓకే, పోతేనే మన బాబాయ్ ఇరవై వేల మీద అనేది కొన్నారు. ఇంకా మార్కెట్లో ఇవన్నీ చూపించా, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అనేది ఉంటాయి. ఇక్కడ కూడా మనకి ఏడు నెలలు ఎనిమిది నెలల మధ్యలో ఏజ్ ఏజ్ మేకపోతులు అయితే ఉన్నాయి. ఇవి కూడా ముప్పై కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయి. ముప్పై కిలోల పైన అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. నా మనైనా ఏం చెప్తున్నారన్నా జత?
జత వచ్చి పదహారు, ఒక్కొక్కటి వచ్చి పదహారు వేలు.
ఒక్కోటి పదహారు వేలు అంటే ముప్పై రెండు వేలు అని చెప్తున్నారు.
పదహారు వేలు, ముప్పై రెండు వేలు.
అదేలే ఇంక బేరం చెప్పాడు, బేరం చేసుకుంటే తగ్గుతారు. నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు పోతులు అనేది ఉన్నాయి. జోడి అనేది మనకి ఒక్కొక్క పోతు పదహారు వేల మీదనే చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి పన్నెండు పదమూడు వేల మీద అనేది ఒక్కొక్కటి వస్తుంది. అంటే జోడి మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు వేల మధ్య అనేది వస్తుంది. కానీ ఈ కట్టలన్నీ చూపించాను మీకు, ఈ కట్టలన్నీ మనకి చూపించాను మేకపోతులు అనేది. అయితే మార్కెట్లోకి మేకపోతులు వస్తున్నాయి, కొద్దిగా రీజనబుల్ రేటే అనిపించింది నాకు తెలిసినంత వరకు. రేట్లు కొద్దిగా ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అయితే చెప్తున్నారు, రీజనబుల్ రేటుకే వస్తున్నాయి అనిపిస్తుంది నాకు తెలిసి. బేరం చేసుకుంటే ఇంకా తగ్గుతారు. కాబట్టి మైదుకూరు సంతలో పర్లేదు బ్రదర్, మార్కెట్లో అయితే మేకపోతులు వస్తున్నాయి, మేకల కట్టలు కూడా చాలా వరకు అయితే వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ మనకి పొట్టేళ్ళు వీడియో, గొర్రెలు వీడియో, కటింగ్ పర్పస్ అనేది ఉన్నాయి. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వారం అనేది తిరుపతి మైదుకూరు సారీ తిరుపతి సంత పీలేరు సంత అనేది వెళ్తాం బ్రదర్. నెక్స్ట్ మార్కెట్ అనేది మనకి తిరుపతి సంత పీలేరు సంత అనేది వెళ్తాం. ఇంకా రేపు సండే సోమవారం కానీ ఏనా తీస్తానా గూడూరా?
ఏం బా తీసావా తీలేనా? మరి గూడూరు పరిచయం బా.
ఓకేనా, వస్తా వస్తా. ఓకేనా. నెక్స్ట్ మనం ఆదివారం సోమవారం అనేది బయట తెలంగాణ సైడ్ అనేది వెళ్దాం. ఈ వారం అయితే మనకు మైదుకూరు సంతలో. ఓకేనా, ఇంకా మనకి చాలా లెంత్ వీడియో వచ్చింది ఇప్పటికే. ఇంకా నుంచి మనం మార్కెట్ మైదుకూరు సంత అనేది ఒక రెండు వారాల తర్వాత అనేది మళ్ళీ వస్తాను. ఎందుకంటే రేపు నెక్స్ట్ వారం అనేది శనివారం వచ్చేసి తిరుపతి సంత, ఆదివారం వచ్చేసి పీలేరు సంత. నెక్స్ట్ వారం అనేది అట్లా ఆ సైడ్ అనేది వెళ్తాను. ఇంకా తర్వాత వచ్చేసి రేపు ఆదివారం సోమవారం నుంచి మనకి తెలంగాణ దగ్గర కొన్ని సంతలు అనేది ఉన్నాయి, అక్కడికైతే వెళ్తాను. కాబట్టి మనం ఒక్కొక్క వారం ఒక్కొక్క మార్కెట్కి అనేది వెళ్తాను. ఇంకా తర్వాత మనకి తెలంగాణ మార్కెట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఫామ్ చేసే వీడియోస్ కూడా చేస్తాను ఖచ్చితంగా మీకోసం బ్రదర్, మీకోసం మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ కోసం బయట మార్కెట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను. తర్వాత ఫామ్ యూజ్ చేసే వీడియోస్లో కూడా కొన్ని చాలా డౌట్ అనేది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళు చాలా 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 డౌట్లు అనేది ఉన్నాయి. ఖచ్చితంగా నా ఫామ్ యూజ్ చేసే వీడియోస్లో చూపిస్తాను. ఇంక ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది, ఈ వీడియోని ఇంతటితో ఆపుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక వారం వచ్చినప్పుడు మంచిగా చూపిస్తాను. ఇంకా మనకి పొట్టేలు వీడియో తీయాలి, గొర్రెలు వీడియో తీయాలి, చాలా టైం అనేది ఉంది. ఇంకా టైం మనకి ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది కాబట్టి ఓకేనా. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.